హలో చిట్టి చేతులు, welcome back to chitticheyyi vlogz. No sandwich maker, no mayonnaise, no sauce, veggie sandwich ఎలా చేసుకోవాలో చూసేద్దాం.
Like, share and subscribe to chitticheyyi vlogz.
First beetroot మంచిగా గ్రేట్ చేసుకొని, తర్వాత క్యారెట్ కూడా గ్రేట్ చేసుకొని, క్యాప్సికమ్ చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని, ఆనియన్స్ కూడా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఇంకా చిల్లీస్, సన్న చిల్లీస్ చిన్న చిన్న కట్ చేసుకొని, ఆనియన్స్ కూడా చిన్న చిన్న కట్ చేసుకోవాలి. ఆ తర్వాత లెమన్ అనేది మీకు ఎక్కువ కొంచెం టేస్ట్ అంటే సాల్ట్ తక్కువ తినాలి అనుకుంటే లెమన్ ఎక్కువ పిండేసుకోవాలి. తర్వాత మనం ఇక్కడ క్రీమ్, మయోనీస్ బదులు కర్డ్ వాడుతున్నాం. అది కూడా ఇంట్లోదే, బయటది కాదు. అందులో కొంచెం పెప్పర్ పౌడర్, కొంచెం మసాలా పౌడర్, కొంచెం ఇంకా కొంచెం కంటే ఎక్కువ ధనియాల పొడి, ఇష్టం ఉన్న వాళ్ళు ధనియాల పొడి ఎక్కువ వేసుకోవచ్చు, టేస్ట్ బాగా ఎన్హాన్స్ అవుతుంది. సాల్ట్ తగినంత. సాల్ట్ తక్కువ తినాలి అనుకున్న వాళ్ళు లెమన్ ఎక్కువ స్క్వీజ్ చేసుకోండి. అది మొత్తం మిక్స్ చేసుకుంటే చాలా కలర్ఫుల్గా ఉంటుంది. అది సెట్ చేసుకోవాలి. సెట్ కావాలంటే ఒక 10 to 15 minutes ఫ్రిడ్జ్లో పెట్టేసుకోండి. ఆ తర్వాత ఒక ప్యాన్ పైన కొంచెం గీ ఆర్ బటర్ వేసేసుకొని అందులో బ్రెడ్, రెండు బ్రెడ్స్ పెట్టుకోండి. పెట్టుకొని ఏదో ఒక బ్రెడ్ని చూస్ చేసుకొని దానిపైన మన స్టఫ్ ఏదైతుందో అది మంచిగా స్ప్రెడ్ చేసుకోవాలి. అందులో కూడా ఒక టెక్నిక్ ఉంటుంది. ఎట్లా స్ప్రెడ్ చేసుకోవాలి? మొత్తం స్ప్రెడ్ చేసుకోవద్దు, ఎడ్జెస్ అనేది కొంచెం స్పేస్ ఉండాలి, వైట్ అనేది కనిపించాలి. ఆ తర్వాత ఇంకొక బ్రెడ్ కూడా ఉంది కదా, ఆ బ్రెడ్ వేసేసుకోవాలి. ఆ బ్రెడ్ కొంచెం ఇట్లా క్రాక్ లేకుండా చూసుకోండి. నేను ఫస్ట్ కొంచెం మిస్టేక్ చేసిన. తర్వాత నో sandwich మేకర్ అన్నా కదా, ఇది ప్రాసెస్. ఫస్ట్ ఒక ప్లేట్ తీసుకొని ఆ తర్వాత ఒక బరువైన గిన్నె తీసుకొని కొంచెం ప్రెస్ చేయండి, అంతే. ప్రెస్ చేస్తే సేమ్ sandwich లాగానే అయిపోతుంది. దాన్ని టర్న్ చేసేసుకుంటే చూసిర్రు కదా, మంచిగా సేమ్ శాండ్విచ్లో ఎట్లయితుందో అట్లనే, ఒక లైన్స్ రావు అంతే. దాన్ని పక్కన తీసుకొని మళ్ళీ ఇంకొకసారి వేసుకోవాలనుకున్న వాళ్ళు అట్లనే సేమ్ ప్రాసెస్ చేసుకోండి. ఇప్పుడు నేను మంచి బ్రెడ్ తీసుకున్నా, చూసిర్రు కదా, దాన్ని మంచిగా స్ప్రెడ్ చేసుకోండి. లిక్విడ్ లిక్విడ్ లేకుండా మొత్తం కలిపేసుకొని వేసుకోవాలి, లేదంటే లిక్విడ్ ఉంటే మెత్తగా అయిపోతుంది బ్రెడ్. మంచిగా స్ప్రెడ్ చేసేసుకోవాలి. ఇది చాలా హెల్దీ. పిల్లలు కూడా బీట్రూట్, క్యారెట్ ఇష్టం లేని వాళ్ళు sandwich అంటే అదొక ఫ్యాన్సీ నేమ్ కాబట్టి తినే ఛాన్సెస్ చాలా ఎక్కువ. సో ఈవినింగ్ కానీ బ్రేక్ఫాస్ట్ కానీ ఇట్లా ట్రై చేస్తే చాలా మంచిది. ఇప్పుడు మళ్ళీ ప్లేట్ పెట్టేసుకొని దానిపైన బౌల్ పెట్టేసుకొని కొంచెం ప్రెస్ చేసేసుకుంటే sandwich ఎంతో ఈజీగా 5 మినిట్స్లో అయిపోతుంది sandwich. చూసిర్రు కదా. ఇంక ఇది చూడండి, క్రేజీ వచ్చింది ఇదైతే. అట్లా టర్న్ చేసేసుకొని ఒక 2 మినిట్స్ వేసుకుంటే ఆ క్రంచ్ చూడండి ఒకసారి సౌండ్.
అది నేనేం బీజిఎం కూడా యాడ్ చేయలేదు. చూసిర్రు కదా ఎంత crunchy tasty sandwich ready, super ఉంది.